ప్యాచ్లు ఎంత దూరం నుంచి ఎంత దూరం వేయాలా?
అంటే ఎక్కడైతే ప్యాచ్ పోయిందో అక్కడ వేస్తాం
ఇప్పుడు నేనేం చెప్తానంటే, ప్యాచ్లు వేసే బదులు ఒకేసారి తార్ రోడ్డు వేసేయండి, తగినంత దూరం అవుతుంది. లేదా ఇంకా కొత్త వస్తే ఒక 5 లక్షలు పెట్టండి, అంతేగాని ప్యాచ్లు వేసిన దానివల్ల పర్మనెంట్ సొల్యూషన్ కాదు.
సార్. సార్ పర్మనెంట్ సొల్యూషన్ కాదు సార్, కాకపోతే అప్పటికప్పుడు ఏం
అందుకనే ఇప్పుడు పర్మనెంట్ సొల్యూషన్ కానేటప్పుడు మొత్తం రోడ్డు అంతా వెడల్పుతో వేయండి, వెడల్పుతో తార్ రోడ్డు వేయండి.
సార్ చూస్తాం సార్, పరిశీలించి చేస్తాం
చూడండి, ఈరోజు పోయి చూసి ఇంకా లెంగ్త్ అవసరమైతే డబ్బులు పెంచండి తప్పక
సార్.
చేసేదానికి అప్రాక్సిమేట్లీ మీరేం చెప్తారు? సరే సార్ పరిశీలిస్తాం చూస్తామంటారు.
అవును
ఇప్పుడే మీరు మీకు దృష్టి, మీకు ఆలోచన ఉంది, ఈ ప్రొద్దుటూరు వాసే మీరు ఆ అమ్మవారిశాల వీధి ఎంత దూరం ఉంది, ఎన్ని మీటర్లు ఉంది అందాజు తెలుసు.
అవును
అప్రాక్సిమేట్లీగా 50 లక్షలు అవుతుందా, కోటి రూపాయలు అవుతుందా, బీటీ వేసేదానికి 40 లక్షలు అవుతుందని ఒకసారి మీరు ఇప్పుడే మా సభ దృష్టికి తెస్తే శాంక్షన్ చేయగలుగుతామా, శాంక్షన్ చేయలేమా ఏంటి?
అదే
ఇట్లా ఎక్కడైనా ప్యాచ్లు పోయిన చోట ప్రతి చోట బీటీలు కానీ సీసీ రోడ్లు వేసుకుంటా పోతే ఎంత డబ్బులు అవుతుంది అనేది ఒకసారి వివరించండి సార్ మీరు.
అదే అమ్మ
లేని చోట ఆపేసేయండి. మీరు చూసి దానికి చెప్పండి.
సార్ చెప్తాను సార్. ఓకే సార్
10% ఉండాలా, మనం పెట్టే 15-20 లక్షలలో 2 లక్షల రూపాయలు అవుతుంది.
సార్
వాళ్ళ కోరిక మేరకు వాళ్ళు ఏం కావాలంటే భరించండి. వాళ్ళు చేసే పారిశుద్ధ్యం వలన మన ప్రొద్దుటూరు పట్టణం బాగా ఉండాలనేది గుర్తుపెట్టుకోండి.
సార్
వాళ్ళ దగ్గరికి వచ్చేటప్పుడు ఏదో పోతుంది, కొంపలు మునిగిపోతున్నాయి అనే పరిస్థితి అయితే వద్దు.
సార్
వాళ్ళతో మాట్లాడి నిర్ణయం తీసుకోండి.
సరే సార్.
అదే కాంట్రాక్టరు పని చేసిన సంవత్సరం కూడా కాలే, నాసికరంగా పని మొత్తం అంతా గుంతలు గుంతలు, ఏడకంటే ఆడికి మొత్తం. ఇదే పని మున్సిపాలిటీ కూడా జరిగింది, చిప్స్ కింద వేసినారు, అది ఇంతవరకు ఏం కాలే. మున్సిపాలిటీ వాళ్ళ అధికారులు అడిగినామంటే ఆడ టిప్పర్లు పోనాయి, ట్రాక్టర్లు పోనాయి అని చెప్పి అంటారు. డైలీ పొద్దున్న నుంచి మున్సిపాలిటీలో ట్రాక్టర్లు వస్తాయి, టిప్పర్లు పోతాయి, అన్ని పోతాయి. ఆడ ఒక ఇటుక కూడా కదలే. ఇది ఎందుకు వదిలే సార్ ప్లాట్ఫామ్ మీద ఉండేదానికి? దీని గురించి సమాధానం చెప్పాలని కోరుకుంటున్నాను.
కిలోమీటర్లు ఇది మన పేమెంట్ చేసేదానికి టెండర్ 15th finance కమిషన్లో టెండర్ పిలిచాము సార్. అది 1.83 క్రోర్స్తో పిలిచాము. దానికి ఏమంటే స్లాబ్ పైన స్లాబ్స్ వేసేసి ముందే ఎగ్జిస్టింగ్ ట్రాక్ మీద స్లాబ్ వేసేసి దాని మీద ఇది పేవర్ బ్లాక్స్ వేస్తాం సార్. పేవర్ బ్లాక్స్ వేసేటప్పుడు ఏమైతుందంటే కింద శాండ్, దానికి లెవెలింగ్ కోసం శాండ్ వేస్తాం మనం. ఆ శాండ్ ఒక్కొక్క చోట ఏమైందంటే సింక్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి కొక్కులు ఒకసారి అన్వరాల దగ్గర, తర్వాత ఇంకొకటి కసెట్ హై స్కూల్ కొద్దిగా ఈ పక్క కుక్కులు తవ్వేయడం వల్ల ఏమైందంటే ఆ శాండ్ అనేది పోయేసి అక్కడ సింక్ అయింది ఒక చోట. అంతేగాని వర్క్ అయితే బాగా జరిగింది సార్. మేము ఆ రిపేర్ కూడా పర్సన్ ఆ కాంట్రాక్టర్తో చేపిస్తాము. ఆ బ్యాలెన్స్ ఉండేది ఏదైతే ప్రాబ్లం ఉందో అది ఖచ్చితంగా మేము చేపిస్తాము సార్.
సార్, మీరు చెప్పేది కుక్కులు పని అని చెప్పేదానికి అది సమస్య కాదు సార్. అది మీరు కాలువ మీద రాళ్ళు పెట్టి మళ్ళీ బెడ్ వేసి బెడ్ మీద పెట్టినారు. కుక్కులు ఎట్లా పడతారు సార్ ఉండేదానికి? దానికి టైల్స్
అంటే ఇటు పక్క మేము ప్రాపర్టీ సైడ్ మెయిన్ ప్రాబ్లం వచ్చిందంటే మీకు ప్రాపర్టీ సైడ్ ప్రాబ్లం ఉందంటే మీరు చూడండి, కావాల్సింటే మీరు కూడా మేము పిలుచుకొచ్చి చూపించాము మేము ఆల్రెడీ.
మీరు చూసినారు దానికి కుక్కులు పడేదానికి మీరు చెప్తున్నారు ఓకే, నేను కారణం లేదు. మీరు కాళ్ళ మీద రాళ్ళు పెట్టి మళ్ళీ దాని మీద బెడ్డు వేసి మళ్ళీ దాని కింద లెవెల్ రావాలి దానికి ఇసుక వేసి మళ్ళీ దాని మీద ఇది పెట్టినారు.
అంటే కాదు, అవును అంతే అంతే
అంతే సార్ చెప్పేది. అందుకు ఎట్లా పడుతుంది సార్ ఉండేదానికి?
మీకు చూపిస్తామండి, మేము ఎక్కడ జరిగిందో మీకు చూపిస్తాం టోటల్గా.
అది ఇదే పని సార్.
అక్కడైతే
నేను చెప్పేది ఏంటంటే మీరు అదే పని చేశారు కదా, ఇప్పుడు మున్సిపాలిటీ కింద కూడా చేశారు కదా అదే.
ఇప్పుడు
సరే
దానికి ఏం పర్లేదు దానికి
ఎమ్మెల్యే గారు అక్కడ
నిన్న కౌన్సిలర్ గారిని పిలుచుకొని చూపించాం సార్.
కౌన్సిలర్ కానీ పలానా టైం అని మీరు మాట్లాడుతుంటే ఇప్పుడు లోకల్గా అక్కడికక్కడే నిర్ణయం తీసుకోవాల్సిన విషయాలు అక్కడ నిర్ణయం తీసుకోండి.
లేదు సార్, నిన్న వెళ్ళారు సార్, నిన్న అదే పనిగా. సరే సార్, ఓకే
పని అంతా నాశనం జరిగింది సార్ చూడడానికి.
మీకు ఇంజనీర్ అక్కడికి వచ్చినప్పుడు మీ కంప్లైంట్ చెప్పండి, ఆయనకు అక్కడికక్కడ చెప్తాడు.
చెప్పారు సార్. ఏ గారు కంప్లైంట్ చెప్పారు సార్, దాన్ని రెక్టిఫై చేస్తామని చెప్పాము సార్.
వాడు సైట్కి పోండి.
అక్కడే కాదు, ఇప్పుడు గౌరీ సర్కిల్ కాడ కూడా మొత్తం అన్ని స్మార్ట్ లైట్స్ అన్ని వేశారు.
వాళ్ళకి రాశాము ఆల్రెడీ, వాళ్ళు డిస్పాచ్ చేశారు 20 బల్బులు. రేపు మొన్నాడు 20 బల్బులు వస్తాయి. 20 బల్బులు ఖచ్చితంగా మేము మైదుకూరులో బిగిస్తాము.
అవును సార్, ఈ డూములు సార్
డూములు కూడా మేము బిగిస్తాము, వాళ్ళతో బిగిస్తాం, మేము డోములు కూడా బిగిస్తాము.
యాడిపోయినా సార్, యారు డూములు యాడిపోయినాయి?
డోములు ఏడమైనా అంటే ఎట్లండి, మేమైనా కాదు.
డూములు జరిగినాయి.
ఒకటి సార్, ఒకటండి,
ఈ యాడిపోయినా సార్, పైన ఉండేది ఆకాశం పైన ఉండేది యాడిపోయినాయి.
డోములు ఎక్కడ పోయినాయంటే మేమైనా టేబుల్ ఎవరు ఇప్పుడు మేము ఆ సీసీ కెమెరా అనేది చూస్తాము.
దొంగతనం జరిగిందే మీ ఇంటి చూసుకుపోయినారా?
పైకి సార్ ఎట్లా పోతాయి
అదే పోయినా లేవాడ కొన్ని చోట్ల, 2-3 చోట్ల లేవు డోములు.
ఏడిపోయినాయి? పగిలిపోయినాయా చెప్తే
మూడు చోట్ల కాదు, 6 కోతలు లేవు.
అది కూడా ఏడ జరిగింది అంటే ఫోటోను పోలీస్ స్టేషన్ ఎదురుగా సంవత్సరం జరిగింది సార్.
మాకేం తెలుసు అంటే మీ బాధ్యత కాదు అది చెక్ చేయాల్సింది.
దానికి మెయిన్ రోడ్ సార్.
సార్ రూమ్లు ఎక్కడికి పోతాయి?
డూములు ఆడిపోతా సార్ ఉండడానికి ఆరు డూములు.
మీరు వీళ్ళే తీసింటారు.
చెప్పు బద్రి.
కాదండి, డోములు లైట్లు పోయినాయని డోములు మన వాళ్ళు తెచ్చారంట, మన దగ్గరే ఉన్నాయంట డోములు కూడా.
మళ్ళా మాట చెప్తారు.
మీరు అసలు ఏం తెలుసుకున్నారు?
నిన్న లేదని అన్నారు, లేవు పోయినాయన్నారు మీరు.
హలో,
నిన్ననే దొరికింది, లేవు పోయినాయని చెప్పారు మీరు నిన్న.
ఒకటి సార్, మీరు తెలుసుకోకుండా జవాబు ఎట్లా చెప్తారు? ఆ డూములు తీయాలంటే దానికి అది కావాలా? ఏది ర్యాడర్ కావాలా? ర్యాడర్ కాదు, దొంగతనం జరిగేదానికి వీలు లేదు. ర్యాడర్ తీసుకుపోయి తెచ్చుకుంటేనే ఆ ర్యాడర్ తీసుకుంటే ఈ వీధిలో ప్రజలకు తెలుస్తారు. కనీసం మీరు ఆ డూములు ఆడిపోయినాయని మీ వాళ్ళ వర్కర్లను అడిగి తెలుసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది. తెలుసుకోకోకుండా ఎట్లా పోయినాయో మాకు తెలియదంటే ఎట్లా?
వాళ్ళే చెప్పినారు చెప్పారు వాళ్ళు నిన్న చెప్పింది
సార్, గౌరవ సభ్యులకి విజ్ఞాపన సార్, యాక్చువల్ బర్న్ అయిన లైట్స్, బట్ దాని కేసు మాత్రం ఆల్రెడీ ఉన్నాయి సార్. అవి లేదు, అది పొరపాటు యాక్చువల్ అందుకే పిలిపించాం సార్.
నిన్న లేదన్నారు కదా సార్, ఎప్పుడో చెప్తాను
యాక్చువల్ ఉన్నాయి సార్ అవి, it is in store
ఎన్ని రోజులు సార్? మీరు 15 రోజులు లేదు తీసేది
సార్. అయిపోతాయి సార్, ఎందుకంటే ఎల్ఈడి లైట్లు వారంటీ ఉంటాయి, బట్ ఎందుకంటే పోయి రావాలి సార్. అది దయచేసి అర్థం చేసుకోండి.
సార్. మీరు మెకానిక్ వస్తున్నారు కదా సార్, మీరు 15 రోజులు అయింది, ఒక రోజు సార్ నిన్న 15 రోజులు
ఎందుకంటే ఇది సార్ సార్ యాక్చువల్గా అయితే ట్రాన్స్పోర్ట్లో ఉన్నాయి. యాక్చువల్ ఆ కేసు అంతా సార్, బల్బులు మాత్రం బర్న్ 1 ఇయర్ వారంటీ ఉంది, వచ్చేస్తాయి సార్.
ఆ వారెంట్ కదా మేము అడిగేది, మేము అడిగి డూమ్ సార్, మేము అడిగేది లైట్లు కాదు అడిగేది, మేము అడిగేది డూమ్లు
డూప్స్ అంటే ఆ డూములో ఉన్న లైట్ డూప్స్ కూడా ఉన్నాయి. డూమ్ లైట్ దీంట్లో స్టోర్లో ఉన్నాయి సార్.
మా ఉద్దేశం సార్, మా ఉద్దేశము రూమ్స్ తెప్తు తగ్గింది అనేది మా ఉద్దేశం.
అన్నారు.
డూమ్
అయితే ఆ రూమ్స్ తెప్తు జరగలే ఉన్నాయని సార్ ముందే ఎంఈ గారు చెప్పింటే ఈ సమస్య లేదు.
థెఫ్ట్ ఏం జరగలేదు సార్. గౌరవ సభ్యులు గమనించారు సార్ ప్లీజ్.
ఆఫీస్లోనే ఉన్నాయి సార్, కిందనే ఉన్నాయి
అవును, ఇప్పుడు మీకు తెలిసిపోయినా కాంట్రాక్టర్ తీసుకుపోయినాడా, మీరు వాళ్ళు ఎవరైనా ఇచ్చినారనేది పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి. పోలీస్ కంప్లైంట్ మన వస్తువు ఏదైనా పాతది కానీ కొత్తది కానీ తీసుకెళ్ళి భద్రపరచాలి కదా.
సార్. ఉన్నాయి సార్, ఉన్నాయి సార్, కిందనే ఉన్నాయి సార్, ఉన్నాయి స్టోర్లో ఉన్నాయి సార్, స్టోర్లో ఉన్నాయి
మరి ఎంతసేపు ఆయన చెప్పేదాంట్లో ఉన్నాయని నువ్వు ఎంతసేపు చెప్పినా కూడా నువ్వేం చెప్పలే, ఆయన ఇప్పుడు ఉన్నాయని ఇప్పుడు చెప్తున్నాడు.
సార్. కొద్దిగా పొరపాటు జరిగింది సార్.
ఇదే సమాధానం ముందు చెప్పింటేమే ఇప్పుడు.
ఈడనా
లేదు, స్టోర్లో ఉన్నాయి, కిందనే ఉన్నాయి, కిందనే ఉన్నాయి.
చూద్దాం ఉన్నాయో లేదో.
12 అంశము ఆమోదించడం అయింది.
ఇప్పుడు చిన్న చిన్న దానిలో కూడా ప్లాన్లు ఇవ్వడం లేదు, చాలా తిరుగుతున్నారు. కానీ అది పూర్వపు స్థలం అని తెలిసి కూడా ప్లాన్ ఎట్లా ఇచ్చినారు? ఇల్లు కూడా కట్టినారు, కానీ మాకు ఎట్లా వాళ్ళ ప్రజలు వచ్చి అడిగినారు, కాలువ పోవడానికి నీళ్ళు లేదు అనేసి, అందంగా లేదనేసి. ఇప్పుడు వాళ్ళను ఎట్లా చేయాలా, ఏం చేస్తారు? ఆ ప్లాన్ ఎట్లా ఇచ్చినారండి ముందు? సరే, ఇట్లాంటి ఆక్రమణలకు గురైన దాని ఇప్పటికి నోటీసులు ఇస్తున్నారు. ఇప్పుడు దీనికి ఇచ్చినారా లేదా నోటీసులు?
అందరికీ నమస్కారం. అదేవిధంగా కాలువ కానీ ఉంటే కనుక కొంతవరకు బఫర్ జోన్ వదిలిపెట్టి కట్టాలనే నిబంధన ఉంది కాబట్టి ఆ నిబంధనలు పాటిస్తూ అలా ఎవరైనా కట్టి ఉంటే కనుక తప్పకుండా చర్యలు తీసుకుంటామని నిర్ణయించుకున్నాం.
వెంటనే నోటీసులు ఇచ్చినారా లేదా? ఇప్పుడు అన్ని దానిలకు ఆక్రమణలకు గురైన దానికి అన్ని దానిలకు నోటీసులు ఇస్తున్నారు, దీనికి ఇచ్చినారా లేదా ప్రస్తుతం?
ఇప్పుడు ఇది ఎవరి స్థలం ఎవరిదే? ఎవరు మన మున్సిపాలిటీ స్థలము
ఇంకా నేను మా మేడం గారు చెప్పింది ఇంకా చూడలేదు సార్. నేను
ఎందుకు చూడలే?
గతంలో మీటింగ్ కూడా తెచ్చినాం మేము, గతంలో కూడా తెచ్చినాం దీని గురించి.
కాలువ పరంపోకు సార్.
ఇప్పుడు గతంలో మున్సిపల్ కౌన్సిల్లో ఆయమ్మ చెప్పింది, మీరు చెప్పిన తర్వాత మళ్ళీ మీరు మున్సిపల్ సమావేశం అయిన తర్వాత పోయి చూడాలి కదా.
లేదు సార్, సార్ కాలువ పరంపోకులో మనం ఎక్కడ ప్లాన్ ఇవ్వము. ఎక్కడ ఎక్కడ లేదు సార్, ఈ సబ్జెక్ట్ వేరు సార్.
దీనికి
అమ్మా
కాలువ
కాలువ మీద కట్టినారు ఇల్లు.
కమిషనర్ గారు, ఇది రీసౌండ్ వస్తుంది, మైక్ ఏమో బాగా వినపడుతుంది, మనకు వచ్చేటప్పటికి రీసౌండ్ స్పష్టంగా వినపడలే.
ఎవరు బేస్మెంట్ వేసి వెళ్ళి ఉన్నారు సార్. ఆ ఓనర్ కానీ ఎవరు కానీ దాని మీద ఫర్దర్ ఎవరు రాలేదు. మేము చెప్పిన వెంటనే శానిటేషన్, ఇంజనీరింగ్, టౌన్ ప్లానింగ్ ముగ్గురు వెళ్ళి వచ్చి ఆ కాలువ అనేది చేశాం సార్.
సార్ చెప్పింది మాకు వినపడడం లేదండి,
అంటే ఆ బేస్మెంట్ తీసేయాలి కదా.
ఆ కాలువ బేస్మెంట్ తీసి ఒక 15 సంవత్సరాలు అయింది సార్.
నాకు వినపడలేదు సార్ చెప్పేది.
అది సార్ ఆ కాలువ
ఇప్పుడు బేస్మట్టం అనేది, ఇప్పుడు ఆయమ్మ కౌన్సిలర్ గారు చెప్పిన కంప్లైంట్ ప్రకారము బేస్మట్టం తీసేయాలి, తీసేసి కాలువ రిపేరింగ్ చేయాలి, అది చేసినారా?
కాలువ మొదలు పెట్టారు సార్. కాలువ కట్టే క్రమంలోనే తీసేసేదానికి కూడా అది అలైన్మెంట్ కూడా చెప్పాము
ఏమమ్మా మొదలుపెట్టి పని చేస్తున్నారా?
అయిపోయాయి సార్, ఇల్లు కూడా అయిపోయినాయి పెద్దయినా.
రారా ఇట్లా. ఇప్పుడు ఆయమ్మకు చెప్పాయా సంబంధం
ఇల్లు కట్టేటప్పుడు మేము ఇచ్చినాము, చెప్పినాము, అప్పుడు చర్యలు తీసుకోలేదు.
కాలువ పరంపోకులు ఎక్కడే కానీ మనం పర్మిషన్ ఇవ్వమా, కట్టింటే కనుక అది ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాము.
సరే, అది కట్టింటే నేను రాజీనామా చేస్తాను, నేను రాజీనామా చేస్తాను, మీరు చేస్తారా?
మీరు అడిగిన విషయాలు ప్రతి ఒక్కటి నేను అటెండ్ అవుతున్నాను.
సరే చూడండి, వచ్చి
కావాలంటే అడగండి
బాబు,
వస్తాను రాండి.
సార్.
ఇప్పుడు ఆయమ్మ కట్టినారు, లోకల్గా ఉండే కౌన్సిలరు ఆయమ్మ కట్టాడంటుంది, నువ్వు పోయి చూసి దాన్ని రిమూవ్ చెయ్యి.
నేను చూసాను సార్, చూసి ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాను.
నాకు దాన్ని ఎందుకు చేసుకొని మాట్లాడతావు? చాలా రోజుల కిందట ఆయమ్మ చెప్పింది, పైన మీటింగ్లో చెప్పింది. మీటింగ్లో చెప్పినాక మళ్ళీ వచ్చే మీటింగ్ లోపల దాన్ని పరిష్కారం చేయాలి కదా.
లేదు సార్, ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాను.
ఎప్పుడు తీసుకునేది మళ్ళీ ఎన్నిసార్లు చెప్తాను, రెండోసార్లు చెప్తాను అమ్మ.
లేదు సార్, అది ఆ సబ్జెక్ట్ కాదు సార్, ఇప్పుడు
ఇది బాధ్యతగా పనిచేయండి. ఇదే కౌన్సిల్ సమావేశము, ఇక్కడ మాట్లాడిన తీర్మానాల ప్రకారము మళ్ళా వచ్చే మీటింగ్కు ఇక్కడ ముందు రోజు ప్రస్తావన చేసింది, రెండోసారి లేకుండా చూడండి.
చేస్తాను.
కమిషన్
నోటీసులు ఇవ్వాలా? 2-3 రోజులలో చేయాలి సార్.
ఇంకా ఇర్ఫాన్
అదే 2 రోజుల తర్వాత నేను వస్తాను, ఆఫీస్లోకి వచ్చి మళ్ళీ అడుగుతాను.
కమిషనర్ గారు మినిట్స్ నోట్ చేస్తాడు కదా, చూసిన తర్వాత మీరు దాన్ని వెరిఫై వారం రోజుల్లో ఇక్కడ వచ్చిన చర్చలకు సంబంధిత అధికారులు ఎవరు దాన్ని పరిష్కారం చేసినారా లేదా, అధికారులను పంపించి దాన్ని పరిష్కారం చేయమనండి. పరిష్కారం అయిందా లేదా అనేది మళ్ళీ రెండోసారి మీటింగ్లో చర్చ రాకుండా చూడండి.